నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట ప్రభుత్వ భూములను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు నిర్మిస్తే సహించేది లేదని పట్టణ ప్రణాళిక అధికారి శ్రీధర్ తెలిపారు. మంగళవారం జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఎండి ఆయుష్ ఆదేశాల మేరకు మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో గల ఓపెన్ జిమ్ పరిసర ప్రాంతంలో గల ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మాణాలను కూల్చివేయడానికి మున్సిపల్ సిబ్బంది జేసీబీతో సహా రావడం స్థానికంగా కలకలం రేపింది. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ శ్రీధర్ ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది అక్రమంగా నిర్మించిన మెట్లు, బాత్రూంను తొలగించడానికి రావడంతో స్థానిక కౌన్సిలర్ శ్రీపతి నరేష్ అధికారులతో మాట్లాడారు.
హలో సార్, సార్ ఈ కొంచెం ఈ హౌసింగ్ బోర్డులో సైట్ మంచిగా నడుస్తుంది టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సార్.
నేను అదే చెప్తున్నా సార్. నేను నేను ఇప్పుడు నేను కౌన్సిలర్గా మీరు నాకు కనీసం చెప్పను కూడా చెప్పలేదు, నాకు ఇన్ఫర్మేషన్ లేదు కాదు, డైరెక్ట్ వచ్చి కూడా.
నేను వెళ్ళినాక ఫోన్ చేస్తాను మీకు.
ఓకే సార్, నేను ఏమంటున్నా అంటే నేను వాడ పెద్ద మనిషిగా నేను వీళ్ళతో మాట్లాడినాక మీకు మీకు నేను ఏం చేయాలో, మీరు ఎట్లా రికవర్ చేసుకుంటారో దానికి నేను చేస్తా సార్ అని చెప్తున్నా.
ఒక ఫోటో పెట్టరు నాకు అంతే.
ఓకే సార్, నేను మాట మీ ఆఫీస్కి వచ్చినా సార్, నేను వీళ్ళందరినీ తీసుకుని వచ్చినా, మీరు లేరు, మీకు ఫోన్ కూడా చేసిన, మీరు తీసుకున్న చూడండి, నేను వచ్చినా సార్, మీతో మాట్లాడతాను. Okay sir, thank you very much sir. Okay sir, మంచి సార్, మాట్లాడండి సార్, మాట్లాడండి
అట్లా కాదు సార్, మీరు అట్లా కాదు, అట్లా కాదు.
సార్. లేదు లేదు లేదు, ఇప్పుడు మీరు ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేస్తే గౌరవప్రదంగా ఉండేది. అరే కౌన్సిలర్కి చెప్పినాం భయ్, ఆడ చెప్పినాం, వాళ్ళు ఏమైనా ఉంటే చేసుకోవాలని. నువ్వు నాకు కనీసం ఫోన్ చేయవు. కానీ ఓ ఓ ఓ ఓ లెటర్ ద్వారా నువ్వు పెట్టినా సరే, మీకు కాల్ చేసేంత పని లేకపోయినా ఓ లెటర్ ద్వారా పెట్టినా కూడా నేనే పిలిచి మాట్లాడుతాం కదా. ఇక ముప్పై సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇళ్ళలో ఈ రోజు వచ్చి దౌర్జన్యంగా కనీసం కౌన్సిలర్ దృష్టి తీసుకురాకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా దౌర్జన్యం.
దౌర్జన్యం కాదు సార్, ఇది మన ల్యాండ్ మనం కాపాడుకోవడం, మన మున్సిపల్ ల్యాండ్ మనం కాపాడుకోవడం
ఇది ప్రజాపాలన, ఇది ప్రజాపాలన సార్, ఇది ప్రజాపాలన. మీరు చేసేది దౌర్జన్యం, వ్యతిరేకం చేస్తారు మీరు, ప్రజలను ఇబ్బంది పెడతారు మీరు.
కాదు కాదు.
కనీసం కౌన్సిలర్ అనే దానికి కూడా విలువ లేకుండా చేస్తారు మీరు. ఒక
వీళ్ళకి చాలా సార్లు చెప్పినాము, పది సార్లు పదిహేను సార్లు చెప్పినాము ఒక్కొక్కరికి.
మీరు వాళ్ళకి చెప్పారండి, మరి గౌరవ కౌన్సిలర్ దృష్టి తీసుకెళ్దామని నా దృష్టికి తీసుకొచ్చిరా, నాకు చెప్పిరా, నా ఫోన్ మాకు ఫోన్ మనకు ఫోన్ నాకు ఫోన్ నాకు ఫోన్ ద్వారా ఏమన్నా చెప్పిరా?
మీతో కూడా చాలా సార్లు డిస్కషన్ చేసినాం, మన ల్యాండ్ మనం కాపాడుకోవాలని చెప్పేసి. మనం డైరెక్ట్ డైరెక్ట్ డిస్కషన్ చేసినాం కదా చాలాసార్లు.
ఫోన్ ద్వారా చెప్పిరా? అన్నా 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 టీపీఓ ఉన్నో వీళ్ళు అందరూ వచ్చి ఇక్కడ మన హౌసింగ్ చెప్పిన
అవును, ఆల్రెడీ టూ వీక్స్ ఇక్కడనే కమిషనర్ గారు సుధా మాట్లాడిండ్రు. వీళ్ళకు ఒక రెండు రోజులు టైం ఇచ్చి తీసేసుకోండి, తర్వాత లేకపోతే జేసీబీతో తీసేస్తామని చెప్పి కమిషనర్ సార్ వాయిస్ ఇచ్చారు ఇక్కడ.
Paper statements.
Paper statement, press note కూడా ఇవ్వడం జరిగింది ఇదే ప్లేస్లో.
అంటే ఇదివరకు ఒకసారి ఇట్లనే చేశారు కదా అప్పుడు?
అవును, మొన్ననే తీసినాం.
మొన్న అప్పుడు ఇల్లు కట్టినప్పుడు.
వన్ వీక్ బ్యాక్ ఇక్కడ రెండు కాంపౌండ్ వాళ్ళు తీసినాం. వీళ్ళకు బాత్రూమ్స్ ఉన్నాయి, కొంచెం మాకు టైం ఇవ్వండి అంటే టూ డేస్ టైం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు తీయడానికి కమిషనర్ గారి ఆదేశాలకు మేము వచ్చి తీయడానికి వచ్చినాము. ఇది purely municipal housing board layout చేసిన తర్వాత మున్సిపల్కు layout open space hand over చేస్తారండి. ఇట్లాంటి సిక్స్ ప్లేసెస్ ఉన్నాయి. ఇది అందులో ఒక పార్ట్ ఆల్రెడీ మనం అక్కడ ముందు కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాము. అందులో భాగంగానే ఇది ఆల్రెడీ మేము కాంపౌండ్ కోసము ప్రొటెక్షన్ కోసం కౌన్సిల్లో తీర్మానం చేసాం. గౌరవ సభ్యులు కూడా ఇందులో ఇందులో ఉన్నారు తీర్మానం చేసినప్పుడు. తర్వాత మేము దీనికి ప్రొటెక్షన్ ఆఫ్ ఓపెన్ స్పేస్ కింద మేము కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాం కాబట్టి దీన్ని క్లియర్ చేసుకొని ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టేసి దీన్ని మేము క్లియర్ ప్రొటెక్ట్ చేసుకుంటామండి. ఎన్ని ఎంక్రోచ్మెంట్లు ఉన్నా కానీ మేము ఎంక్రోచ్మెంట్లు ఉపేక్షించేది ఖచ్చితంగా తీస్తాం. పది సార్లు చెప్పినాం, పది పదిహేను సార్లు చెప్పినాం ఒక్కొక్కరికి. అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు టైం ఇచ్చి కూడా వాళ్ళు తీసుకోకపోతే మేము యాక్షన్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛందంగా కొందరు సామాన్లు కూడా లోపల వేసుకున్నారు. కొందరు వేసుకున్నారు, కొందరు కొందరు వెళ్ళలేదు.
స్వచ్ఛందంగా వాళ్ళు ఆల్రెడీ సదరే సదరేసుకుంటున్నారు. స్వచ్ఛందంగా వీళ్ళు రేకులు తీసేసుకున్నారు. వాళ్ళు కూడా గోడలు ఉన్నాయి తీసేస్తారు.